Simhapuri9 News కి స్వాగతం. నేను ప్రియ. విద్యతోనే ఉన్నత లక్ష్యాలకు బంగారు బాటలు వేసుకోవడం సాధ్యపడుతుంది అని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ స్పష్టం చేశారు. నేటి బాలబాలికలు శ్రద్ధాక్త శక్తులతో విద్యను అభ్యసించి ఉత్తమ ఫలితాలు సాధించాలి అని ఎమ్మెల్యే కాకర్ల పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థకు తుది మెరుగులు దిద్దే లక్ష్యాలలో భాగంగా పనికెందుకు తొందర, చదువుకో ముందర, బడికి పోదాంరా అనే ప్రక్రియను వినూత్నంగా చేపట్టిన సంగతి విదితమే. చదువుకో ముందర బడికి పోదాంరా అనే ప్రక్రియను వినూత్నంగా చేపట్టిన సంగతి విదితమే. ఈ నేపథ్యంలో వింజమూరు కేంద్రంగా డిప్యూటీ డీఈఓ రఘురామయ్య, మండల విద్యాశాఖాధికారి మధుసూదన్ రెడ్డి, హెచ్ఎంలు సిహెచ్ మాలకొండయ్య, వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల మరియు జెడ్పీ బాలబాలికల ఉన్నత పాఠశాల విద్యార్థుల చేత నిర్వహించిన ర్యాలీకి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ మేరకు స్థానిక జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల నుండి బంగ్లా సెంటర్, గ్రామ పంచాయతీ బస్టాండ్ వరకు మెయిన్ రోడ్ మీదుగా విద్య యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీ సాగింది. తదుపరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నేతృత్వంలో మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ప్రతి తల్లిదండ్రులు వారి బిడ్డలను బడికి పంపించాలి అని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా విద్యాశాఖకు అనుసంధానంగా ఉన్న మిగతా ప్రభుత్వ శాఖలకు చెందిన ఉద్యోగులు కూడా పిల్లలను బడిలో చేర్పించే విధంగా విశేష కృషి చేయాలన్నారు. ప్రతి చిన్నారి బడిలో ఉండాలి అని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకాంక్షించారు. రాష్ట్ర అభివృద్ధి విషయంలో గొప్ప విజన్ ఉన్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. బాబు పాలనలో చదువును ప్రోత్సహిస్తూ విద్యార్థుల ఖర్చుల నిమిత్తం తల్లికి వందనం ద్వారా ప్రతి బిడ్డకు ఏడాదికి 15,000 రూపాయలు అందజేసే బృహత్తర పథకానికి తెలుగుదేశం ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. పేదరిక నిర్మూలనకు చదివే సరైన మార్గమని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేర్కొన్నారు.
పని.